మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ మలయకల్. నిఖిల్ మలయకల్, ప్రియాంక జైన్ ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్గా కనిపిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. కాకుండా వీరిద్దరు కలిసి డ్యాన్సులు చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈరోజు ప్రియాంక జైన్ బర్త్డే సందర్భంగా తనకు విషెస్ని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఒక ఫోటోని షేర్ చేశారు నిఖిల్. ఈ ఫోటోలో వచ్చేసి హ్యాపీ అండ్ బ్లెస్సెడ్ పింకీ అని రెడ్ కలర్ హార్ట్ సింబల్ అయితే పెట్టాడు. అలాగే హ్యాపీ బర్త్డే అని @ప్రియాంక జైన్ అని పెట్టుకురావడం జరిగింది. ప్రియాంక జైన్ ఈరోజు తన బర్త్డే సందర్భంగా తన బర్త్డే సెలబ్రేషన్స్ని చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ తన బర్త్డేకి సంబంధించిన కొన్ని ఫోటోని సోషల్ మీడియాలో ప్రియాంక జైన్ షేర్ చేయడం జరిగింది. అయితే ఇది చూసిన చాలామంది అయితే నీకు తిండి కూడా దొరకదు ఫ్యూచర్లో నువ్వు ఇలా చేస్తే అని కామెంట్లు తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ప్రియాంక జైన్ వచ్చేసి తన 27 బర్త్డే సందర్భంగా తన చెప్పు పైన కేక్ను పెట్టి 27 బర్త్డే అని ఒక ఫోటోని షేర్ చేశారు. అయితే తినే వస్తువును చెప్పు పైన పెడుతూ ఉన్నావు, నీకు తిండి కూడా దొరకదు అంటూ నెటిజన్స్ ఈమె పైన మండిపడుతూ వస్తూ ఉన్నారు.